అయిన యేసు క్రీస్తు నందు మీ అందరికీ శుభములు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4 నుంచి 7 వరకు. సమస్త జ్ఞానముకు మించిన యేసుక్రీస్తు వలన మీ తలంపులు కావలి ఉండును. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, ఆనందించుడి, ఆనందించుడి. మరలా చెప్పుచున్నాను, ఆనందించండి. శ్రమల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, ఇరుకుల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, పొలం పనుల్లో, పొలంలో కష్టాలు, పురుగు పట్టేసినప్పుడు, ఉద్యోగాల్లో సమస్యలు వచ్చినప్పుడు ఆనందించమంటే ఎలా ఆనందిస్తారండి? సమస్త జ్ఞానానికి మించిన యేసు క్రీస్తు తలంపులు మీకు కావలి ఉండును. సమస్త జ్ఞానానికి మించిన సమాధానం మీకు కావలిగా ఉంటుందంట. ఈ సమాధానం మీకు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలకి తీసుకెళ్తుంది. దేవుళ్ళో అద్భుతాలు చూస్తారు, దేవుని ప్రేమను చూస్తారు. దేవుళ్ళో వేచి ఉండండి, దేవుడి సన్నిధిని కనిపెట్టుకుని ఉండండి. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. ఎల్లప్పుడూ విజ్ఞాపనలతోనూ, ఆరాధనలతోనూ, స్తుతులతోనూ దేవుణ్ణి ఆరాధించండి. మీ సహవాసము సకల జనులకు తెలియబడును గాక. మీ సహవాసం ప్రతి ఒక్కరికి తెలియాలి. మీరు ఎలా జీవిస్తున్నారు, ఎలా నడుచుకుంటున్నారు, ఎలా బ్రతుకుతున్నారు అందరూ గమనిస్తున్నారు, చూస్తున్నారు. సకల జనాలకి మీ సమాధానం తెలియజేయాలి. విలియం కేరీ ఎంత ఓర్మితో తన బృందంతో కష్టపడి బైబిల్ గ్రంథాన్ని అనువాదం చేశాడు. వాళ్ళు బ్రాహ్మణులండి. ఆనందరాముడు అనే టీంతో కలిసి పనిచేసి వాళ్ళు బాప్తిసం తీసుకుని ఎంతో పరిశుద్ధ గ్రంథాన్ని, పవిత్ర గ్రంథాన్ని ప్రచురణం చేస్తే దాన్ని ప్రెస్ గోడం అగ్నికి ఆహుతైపోయి కాలిపోయింది. పరిశుద్ధాత్మ బలాన్ని పొందుకున్న ఆ టీం విలియం కేరీ దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసి మరలా ఆ పనిని మొదలెట్టినప్పుడు ఈ సమస్త జ్ఞానానికి మించిన సమాధానము మీకు దేవుడిస్తాడు. మీరు ఏ పని పూనుకున్నా, అపవాది దాన్ని ఎంతలా తగలేసేసినా, అపవాది ఎంతగా దాన్ని క్షీణింపచేసినా, అపవాది మిమ్మల్ని ఎక్కడి నుంచి ఎత్తు నుంచి పాడేసినా, అన్ని విషయములో దేవుడు సమాధానం మీకుంటుంది. యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆశీస్సులు మీకుంటాయి. సమస్త జ్ఞానానికి మించిన సమాధానం. మళ్ళీ మొదలు పెట్టారండి ప్రెస్, మళ్ళీ పెట్టారండి, మొదలు పెట్టారండి. మళ్ళీ నూతన నిబంధన, పాత నిబంధన మొదలుపెట్టి పూర్తి చేసి మనకి బైబిల్ వచ్చింది. సమస్త జ్ఞానానికి మించిన సమాధానం మనకుంటుంది. యేసుక్రీస్తు మీ తలంపుల్లో కావలి ఉంటాడు. మీ ఊహలు తలంపులు మారాలి. ఊహలు తలంపుల్లో అటాక్ చేస్తాడు సైతాన్. ఎక్కువగా అటాక్ చేసేదంటే ఈ ఊహలు తలంపుల్లోనే. పాపం మిమ్మల్ని పట్టుకోవాలంటే ఊహలు తలంపుల్లోనే. ఎందుకంటే మీ ప్రార్థనలకు జవాబు రావాలంటే మీ ఊహలు మారాలి, మీ తలంపులు మారాలి, మీ ఆలోచన మారాలి. దేవుడిస్తాడని నమ్మాలి. అలా నమ్మే లోగా ఏదో ఒకటి తీసుకొస్తాడు. మీ తలంపులు దేవుని కాపుదల ఉంటే మీరు విజయం సాధిస్తారు, మీరు జయ జీవితం జీవిస్తారు. మీ తలంపుల్లో ప్రభు కాపలా ఉంటాడు. యేసుక్రీస్తు వలన మీ తలంపులు కావలి ఉండును. యేసుక్రీస్తు కాపుదల మీకు ఉంటుంది. యేసుక్రీస్తు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మీ తలంపులకి కావలి ఉండి మిమ్మల్ని ప్రేమించి, మిమ్మల్ని బలపరిచి, స్థిరపరిచి, సిద్ధపరుస్తాడు. మీ సహవాసము సకల జనులకి తెలియజేయండి. నేడే రక్షణ దినము. మీ సహవాసము సకల జనులకి తెలియజేసినప్పుడు రక్షణ గురించి మీరు అనేకులకి చెప్తారు. నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయము. రక్షణ గురించి ఒక వ్యక్తి మీ దగ్గరకు వచ్చి, అయ్యా మేము రక్షణ పొందుకోవాలంటే మేము ఏం చెయ్యాలి అన్నప్పుడు, యేసుక్రీస్తుని ఆరాధించయ్యా, యేసుక్రీస్తుని ప్రభువు అని ఒప్పుకుని నోటితో హృదయం విశ్వసిస్తే, యేసుక్రీస్తు తిరిగి జన్మించాడని నమ్మితే నీవు రక్షణ పొందుకుంటావు అని అతనికి సమాధానపరచండి. ప్రభు సమీపంగా ఉన్నాడు, దేని గురించి చింతపడొద్దు. ప్రభు సమీపంగానే ఉన్నాడు, దేని గురించి చింతపడొద్దు. మీరు చెప్పండి. మీరు చెప్పటము ఎంతో ఆశీర్వాదము. దేవుడు చేసే పని 75 పైసలు, మీరు చేసే పని పావలా. ఈ 25% మీరు చేయడానికి అగ్గగ్గగ్గలాడిపోతున్నారు. ఎందుకంటే ఆయన 75 పైసలు భాగం చేస్తున్నాడు. ఎందుకంటే ఒక మనిషి అవసరం కావాలి యేసయ్యకి.
రక్షణ పొందుకోండి అని చెప్పేవాళ్ళు కావాలి. కానీ ఆయన 75% ఆయన పనిచేస్తున్నాడు. అందుకే ఈ వాక్య భాగం ఏమిటంటే, ప్రతి విషయంలోనూ దేన్ని గురించి చింతపడద్దు, ప్రభు మీకు సమీపంగా ఉన్నాడు. ప్రభు మీకు సమీపంగా ఉన్నాడు. ప్రభు మీకు సమీపంగా ఉండి ఆయన పరిశుద్ధుడు. మిమ్మల్ని పరిశుద్ధులుగా ఉండాలని ప్రతి విషయంలోనూ చింత తీసేయండి. చింత ఒక కొండ లాంటిది. ఆ కొండను చూచి ఏళ్లతో ఎత్తబడి సముద్రంలో పడవేయబడును గాక అంటే అది మీ దగ్గర నుంచి పోతుంది. దానికోసం కొంచెం రిస్క్ తీసుకోవాలి, ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండాలి. భయం ఒకటి, చింత ఒకటి, అపవాది తీసుకొచ్చే ఆటంకాలు, అడ్డంకులు. ప్రతి విషయంలో ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞతాస్తుతులుగా పూర్వకంగా మీ విన్నపం ప్రభువుకి తెలియచేయండి. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు తెలియచేయండి. ప్రార్థనలతో దేవుణ్ణి దగ్గరికి చేరండి. రోమపట్టణంలో యేసుక్రీస్తుని సిలువేశారు. సిలువేసేటప్పుడు ఒక మాట అడిగారు, ఏమయ్యా నీకేమైనా కోరిక ఉందా అంటే, అయితే నన్ను తలకిందులుగా సిలువేయండి, నేను యేసుక్రీస్తులాగా సిలువేయించుకోవడానికి నేను అర్హుణ్ణి కాను అన్నాడు. అప్పుడు యేసుక్రీస్తుని లాగా సిలువు కాకుండా తల కింద కాళ్ళు పైకి పెట్టి ఎక్స్ రూపంలో సిలువేశారు. ఇలా ప్రభు సమీపంగా ఉన్నాడు. మీరు మీ సహనము సకల జనులకి తెలియచేయాలంటే పేతురులాగా, పేతురు ఎంత త్యాగపూరితంగా పనిచేశాడో చూడండి. యేసుప్రభు ఎవరో అని తెలియదని వ్యక్తి తను ఎంత హతసాక్షిగా మారాడంటే, తాను హతసాక్షిగా మారి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారాడు, తలకిందులుగా సిలువేయించుకున్నాడు. ఇప్పుడు సకల జనులకి మీ సహవాసము తెలియచేయాలంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. అతిశయించేవాడు ప్రభునందే అతిశయించవలెను. సమస్త జ్ఞానానికి మించిన సమాధానం మీకు దేవుడిస్తున్నాడు. దేవుడు సమస్త జ్ఞానానికి మించిన సమాధానం మీకు కావాలంటే మీరు మీ పనుల్లో, మీ ఉద్యోగాల్లో, మీ పొలాల్లో, మీ బిజినెస్లో, దేవుణ్ణి ఆశ్రయించండి. దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మీరు అద్భుతాలు చూస్తారు, ఆశ్చర్యకార్యాలు చూస్తారు. దేవుణ్ణి మీరు ఆశ్రయించినప్పుడు అనేక మందికి క్రీస్తును గురించి చెప్తారు, రక్షణ గురించి చెప్తారు. ఇది రక్షణ ఎలాగా సాధ్యమవుతుంది అని ఒకరికొకరు మాట్లాడుకునే ఒక ప్రాసెస్ మొదలవుతుంది. ప్రభునందు ఎల్లప్పుడూ ఆనందించండి, సంతోషించండి. ప్రభువా, నీవు మాకు ఈ స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టావయ్యా. నువ్వు సిలువలో మరణించినందుకేనయ్యా మేము పరలోకానికి ఎప్పుడు కన్ను మూస్తామో మాకు తెలియదు, కానీ పరలోక రాజ్యానికి చేరుకుంటామయ్యా. పరలోక రాజ్యం మా స్వాస్థ్యమయ్యా, మాకు అద్భుతం చేసావయ్యా. కానీ మేము జీవించుచున్న మా కాలం యేసుక్రీస్తుని ప్రకటిస్తూనే ఉంటాం, యేసుక్రీస్తుని ఆరాధిస్తూనే ఉంటాం, యేసుక్రీస్తుని మహింపరుస్తూనే ఉంటాం, యేసుక్రీస్తు రక్షణ గురించి చెప్తాం. అతిశయించేవాడు ప్రభునందే అతిశయించవలెను. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు మనల్ని ప్రేమించి మీ సహవాసము సకల జనులకి తెలియచేయమంటున్నాడు. మీ సహవాసం, ఇద్దరు ముగ్గురు ఎక్కడుంటారో అక్కడే సహవాసం. ఆ సహవాసంలో ఐక్యత, మీ సహవాసంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, దాన్ని మాట్లాడుకోవటంలో, ఒకరికొకరు చెప్పుకుంటాను మీరు ప్రతి విషయంలో ముందుండాలి. మీ సహవాసము సకల జనులకి తెలియజేయాలి. ప్రభు సమీపంగా ఉన్నాడు, ఆయన ప్రతీది పని చేసి పెడుతున్నాడు. కేవలం ఆయనకి సహకారిగా మనం జీవిస్తే చాలు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేని గురించి చింతించొద్దు అంటున్నావు. నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయం అంటున్నావు. అయ్యలారా, నేను రక్షణ పొందుటకు ఏమి చేయవలెను? ప్రభువా, అతిశయించేవాడు ప్రభునందునే అతిశయించవలెను అన్నావు. నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. హతసాక్షులుగా మారిన వాళ్ళు ఉన్నారు అయ్యా. బైబిల్ని తర్జుమా చేసినప్పుడు మాకు శాంతినిచ్చావు, కృపనిచ్చావు, ప్రేమనిచ్చావు, సమస్త జ్ఞానానికి మించిన సమాధానం ఇచ్చావు. నీకు స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా. మమ్మల్ని కాచి కాపాడుతున్నావు, ఎల్లప్పుడూ మమ్మల్ని కాచి కాపాడుతున్నావు. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్.